అంతర్రాష్ట్ర దొంగల గ్యాంగ్ సభ్యుల అరెస్ట్. ఆగస్టు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున ఆరుగురు గుర్తు తెలియని సాయుధ నిందితులు ముఖానికి మాస్కులు ధరించి చందానగర్లోని ఖజానా జ్యువెలర్స్లోకి ప్రవేశించారు. వారు డిప్యూటీ మేనేజర్ సతీష్ కుమార్ పై కాల్పులు జరిపి అతని ఎడమ మోకాలికి గాయం చేసి సుమారు పది కేజీల వెండి ఆభరణాలు దోచుకెళ్లారు. గాయపడిన వ్యక్తిని ఆసుపత్రికి తరలించారు. ఈ సంఘటనపై చందానగర్ పోలీస్ స్టేషన్లో crime number eight ninety by twenty twenty five U by S eleven two one fifteen two one twenty seven two three twenty four three three ten two three fifty one three B N S R by W section twenty five one two B twenty seven one arms act ప్రకారం కేసు నమోదు చేశారు. సైబరాబాద్ పోలీసులు ఖజానా జ్యువెలర్స్ దోపిడీకి పాల్పడిన ఇద్దరు నిందితులను అరెస్ట్ చేసి దొంగిలించిన వెండి వస్తువులలో సుమారు తొమ్మిది వందల గ్రాములు స్వాధీనం చేసుకున్నారు. తదుపరి దర్యాప్తుల్లో మొత్తం ఏడు మంది నిందితులు ఈ ఘటనలో పాల్గొన్నట్లు గుర్తించారు. అరెస్ట్ అయిన నిందితుల వివరాలు ఇలా ఉన్నాయి. ఆశీష్ కుమార్ సింగ్, వయసు ఇరవై రెండు సంవత్సరాలు, స్వస్థలం సారన్ జిల్లా, బీహార్ రాష్ట్రం. దీపక్ కుమార్ సహా, వయసు ఇరవై రెండు సంవత్సరాలు, స్వస్థలం సారన్ జిల్లా, బీహార్ రాష్ట్రం. ఇక ఇతర నిందితులు కూడా ఉన్నారు. నిందితులు బీహార్ నుండి వచ్చి హైదరాబాద్లో బంగారం, వజ్రాల ఆభరణాల షాపులపై తుపాకులతో దోపిడీ చేయాలని యోచించారు. వీరికి హైదరాబాద్లో వెల్డింగ్ పనులు చేసే దీపక్ కుమార్ సహా సహకరించాడు. అతని సహాయంతో జూలై ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదున జీడిమెట్లలోని ఆస్బెస్టాస్ కాలనీలో అద్దె ఇంటిని తీసుకుని రెండు సెకండ్ హ్యాండ్ బైకులు కొనుగోలు చేసి చందానగర్లోని షోరూంలపైకి రెక్కి నిర్వహించారు. అనంతరం ఖజానా జ్యువెలర్స్లో దోపిడీ జరిపారు. తర్వాత ఆశీష్ కుమార్ సింగ్ను మహారాష్ట్రలో అరెస్ట్ చేయగా అతని సమాచారం ఆధారంగా నివాసం, వాహనాలు, టార్గెట్ల గుర్తింపులో సహకరించిన దీపక్ కుమార్ సాహ్ను కూడా అరెస్ట్ చేశారు. ఆభరణాల షాపుల యాజమాన్యాలు తగిన భద్రతా ఏర్పాట్లు చేయటమే కాకుండా ఆపరేషన్ సమయాల్లో సెక్యూరిటీని కట్టుదిట్టం చేసి తమ సంస్థలలో ఇంట్రూషన్ అలారం ప్యానెల్స్ ఏర్పాటు చేసి సమీప పోలీస్ స్టేషన్లకు అనుసంధానం చేయాలని విజ్ఞప్తి చేయబడింది. ఈ అరెస్టులు సైబరాబాద్ పోలీస్ కమిషనర్ పర్యవేక్షణలో ఎస్ఓటీ, సీసీఎస్, ఎల్ఆండ్ఓ సిబ్బందిచే సంయుక్తంగా నిర్వహించబడ్డాయి.